ప్రజెంట్ ఎక్కడ చూసినా అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి గురించే చర్చ జరుగుతుంది. జూలై 12న జరిగిన వివాహానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న తారలు విచ్చేయగా అందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినీ రంగం నుంచి ప్రముఖుల రాక అందరి దృష్టిని ఆకర్షించింది. అందులో సౌత్ నుంచి ఎవరెవరు ఆహ్వానం అందుకుంటున్నారు అంటూ స్టార్ల అభిమానులంతా ఎంతో ఆసక్తిగా వేచి చూశారు. అలా వెతికిన వారికి రజనీకాంత్, వెంకటేష్, మహేష్ బాబు, ram charan, అఖిల్, సూర్య వంటి కొద్దిమంది స్టార్లను మాత్రమే చూసే అవకాశం లభించింది. Mega power star Ram Charan ఈ 3 రోజుల వివాహ వేడుకల్లో పాల్గొనేందుకు తన భార్య upasana, కూతురు క్లింకార్తో కలిసి ముంబైకి వెళ్లిన సంగతి తెలిసిందే. అంబానీ పెళ్లి వేడుకల్లో చరణ్ ఎంతో హుందా అయిన కాస్ట్యూమ్స్తో కనిపించాడు. అతడితో పాటు ఈవెంట్లో upasana చిరునవ్వులు చిందిస్తూ కనిపించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. అలా వధువరులైన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ మరియు వారి కుటుంబీకులైన mukesh ambani ఇతరులతో ఫ్రేమ్లో ram charan, upasana జంటగా కనిపించారు. అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటిని చూసిన మెగా అభిమానులు మురిసిపోతున్నారని చెప్పాలి. ఇక రామ్ చరణ్ని mukesh ambani ఎంతో అభిమానంగా పలకరిస్తున్న వీడియోలు, అలాగే అనంత్ అంబానీని ram charan పలకరిస్తున్న ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయని చెప్పాలి.